షాద్నగర్ పట్టణంలో వివేకానంద విద్యా సంస్థలు సత్యశ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం. ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీవర్ధన్ రెడ్డి, అందెబాబాయ్యలు హాజరై విగ్రహాలను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ హిందువుల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని, శుభకార్యాలలో తొలి పూజ అందుకొని సకల విఘ్నాలు తొలగించే గణనాథుడి ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకోవాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కెమికల్స్ కలిపి తయారు చేసే వినాయక విగ్రహాలను అరికట్టాలని, మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల అధ్యాపకులు విజయ్ కుమార్, బీజేపీ పట్టణ నాయకులు మురళి, వంశీ, ఆవోపా సభ్యులు పెద్ది రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మరి వినాయక చవితి సందర్భంగా గత 10 సంవత్సరాలుగా వివేకానంద డిగ్రీ కళాశాలలో వివేకానంద విద్యా సంస్థలు మరియు సత్యశ్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క మట్టి వినాయక ప్రతిమలను మరి ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి అందరికీ కూడా ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క వినాయకుడిని మనందరం కూడా ఘనంగా ఈ యొక్క నవరాత్రులు పూర్తిగా ఆ యొక్క వినాయకుడిని ప్రార్థిద్దాం. ఆ యొక్క వినాయకుని యొక్క కృపకు మనందరం కూడా పాత్రులమయ్యి, మరి ఈ యొక్క హిందూ సాంప్రదాయంలో ప్రతి పండుగలో, ప్రతి శుభకార్యంలో ఈ యొక్క వినాయకుని యొక్క పూజతోటే మనం ప్రతి కార్యక్రమాన్ని, శుభ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. కాబట్టి మరి ఈ యొక్క విఘ్నాలు తొలగించి మనందరికీ కూడా అన్ని రకాలుగా ఆయు, ఆరోగ్యం, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చేటటువంటి మరి భగవానుగా మనందరం కూడా ప్రతి హిందూ కొలిచేటటువంటి భగవానుడు ఈ యొక్క వినాయకుడు. సో మన అందరం కూడా మరి ఈ యొక్క హిందూ సమాజంలో మరి కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క వినాయకులను కొలిచేటటువంటి సాంప్రదాయం మరి అనేక దేశాల్లో కూడా ఉంది. సో మనం ఈ యొక్క వినాయకుడిని ఘనంగా కొలుద్దాం. మరి ఈ యొక్క హిందూ ఐక్యత కోసం, హిందూ ధర్మ రక్షణ కోసం, మరి హిందూ సంస్కృతి పరిరక్షణ కోసం మనందరం కూడా పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క నవరాత్రుల్లో మనందరం కూడా హిందువులం ఐక్యంగా మరి ఇక ఉత్సవాలన్నింటినీ కూడా ఒక విజయవంతంగా మరి కలిసికట్టుగా మరి ఒక భక్తి భావనతోటి మరి భక్తి గీతాలతోటి భజనలతోటి ఈ యొక్క కార్యక్రమాలను మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మరి అందరిని కూడా కోరుకుంటూ మరోసారి ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వినాయక చవితి రేపు జరుపుకోబోయే పండుగ సందర్భంగా షాద్నగర్ నియోజక ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క మట్టి వినాయకులు చాలా పవిత్రమైనవి, శ్రేష్టమైనవి. అందరం గుణంగా మట్టి వినాయకులను పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవాళ కెమికల్తో తయారు చేసిన వినాయకులను నిమజ్జనం చేసినటువంటి టైంలో మత్స్యకారులు చాలా బాధపడుతున్నారు. నిమజ్జనం చెర్ల వేసినప్పుడు ఆ కెమికల్ తోటి చేపలన్నీ చనిపోతున్నాయి, అక్కడ ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా చనిపోతున్నాయి. కనుక దయచేసి ఈ నియోజకవర్గ మంటపాల యాజమాన్యం, మంటపాల కార్యకర్తలకు విన్నవించేదంటే, మనం మట్టి వినాయకుని పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. తక్కువ ఖర్చుతోటి మనము ఎక్కువ ప్రాధాన్యత చేయొచ్చు, అన్నదానాలు చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు, మరి పిల్లలకు పుస్తకాలు పంచవచ్చు. కానీ పోటీ పడి వినాయకులను తీసుకొస్తున్నారు, అది మంచి సమస్య కాదు. వినాయకుడిని మనం మట్టితోటి ఇంకా కొద్దిగా గొప్పగా చేసుకొని, మరి వాటర్ నీళ్లు కలుషితం కాకుండా ప్రతి ఒక్కరం గుణంగా మట్టి వినాయకుని పెట్టుకోవాలని, ఇక ముందైనా అందరూ ఈ గ్రామ గ్రామాన ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య కూడళ్ళు కూడా మట్టి వినాయకుని పెట్టుకోవాలని నేను ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ప్రజలను కోరుతున్నాను.
ప్రతి సంవత్సరము మన యొక్క వివేకానంద విద్యా సంస్థల ఆధ్వర్యంలో మరి మట్టి గణపతిని ప్రతిష్ఠించాలి, మన పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి అక్కడ చటాన్పల్లి వివేకానంద విద్యా సంస్థలు కానీ, తర్వాత ఇక్కడ టౌన్లో డిగ్రీ కాలేజీలో ఆ యొక్క విద్యా సంస్థల్లో స్టూడెంట్స్తో పాటు మన సమాజంలో మిగతా వాళ్ళకి కూడా అందరికి కూడా పర్యావరణం మీద అవగాహన రావాలనే ఉద్దేశంతో మనం ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన ఈరోజు వివేకానంద డిగ్రీ కాలేజీలో మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
గణేష్ మహారాజ్ की జై. గణేష్ మహారాజ్ की జై. महाराज की जय। भारत माता की जय। जय बोलो गणेश महाराज की जय।